మొత్తానికి ఎలవు గల ప్రజల్ని మన అబద్ధాలతో నమ్మించి అధికారంలోకి వచ్చేసాం ఇప్పుడు మనం ఏం చేయాలో తెలుసుగా రోజుకో పంచుకో తినుకో అంతే నేను మేము ముందే రెడీ ఇదిగో వేసా బాబాయ్ ఇది నీకు నువ్వు మొత్తం విశాఖపట్నంలో భూములన్నీ కబ్జా చేసేసుకో థ్యాంక్ యూ రాబాయ్ ఇదిగో పెద్దిరెడ్డి నువ్వు పుంగనూరు పుడుంగి కదా మొత్తం మైనింగ్ అంతా నువ్వే చూసుకో దోచుకో సజ్జల నువ్వు సకల కళ వల్లబుడివి కాబట్టి సకల శాఖలు నీకే రాష్ట్రాన్ని దాచుకో ఏమబ్బా మీ తల్లిని చెల్లిని వదిలేసినట్టు నన్ను కూడా వాడుకొని వదిలేస్తాం అనుకున్నా బాబు ఏట్రా మొఖం అలా పెట్టావు అన్ని వాళ్ళకేనా నాకేం లేదా ఉన్నాయి లేరా గుట్టగా పోయి బెట్టింగ్లు క్యాసీలు ఆడుకో గంజాయి అమ్ముకో రాష్ట్రం మొత్తం స్మగ్లింగ్ చేసుకో